ఇక కాశీబుగ్గ తొక్కిసలాట ఘటనపై CM చంద్రబాబు సీరియస్ అయ్యారు. ఘటనకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని శ్రీకాకుళం జిల్లా ఉన్నతాధికారులను ఆదేశించారు. తొక్కిసలాటలో అమాయకులు ప్రాణాలు కోల్పోయారని, వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తే ఇలా జరగడం బాధాకరమన్నారు CM చంద్రబాబు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకూడదని పోలీసులకు ముందస్తు సమాచారం ఇచ్చుంటే బందోబస్తు ఏర్పాటు చేసేవాళ్లమన్నారు CM చంద్రబాబు. ఇక ఘటనపై మంత్రి అచ్చెన్నాయుడిని అడిగి ఎప్పటికప్పుడు వివరాలు తెలుసుకుంటున్నారు CM చంద్రబాబు. బాధితులను అన్ని విధాలా ఆదుకుంటామని మంత్రి అచ్చెన్నాయుడు వెల్లడించారు.
మనుషులందరూ సమీకరణ కావడం, అక్కడ స్టాంపేడ్ జరగడం, ఇలాంటి దుర్ఘటనలు జరిగేదానికి దోహదం చేసే పరిస్థితి వస్తూ ఉంది. ఏదేమైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అమాయకులు చనిపోయారు. నేను చాలా బాధపడుతున్నా. అందుకని ఈ దుర్ఘటన పట్ల చాలా సీరియస్గా తీసుకుంటూ ఎవరైతే దానికి కారకులో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా కస్టడీలో తీసుకొని పూర్తి విచారణ చేసి తర్వాత ఏం చేయాలో తదుపరి చర్యలు చేపడతాం.
మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ని అడిగి తెలుసుకుందాం. ఈశ్వర్, ఇకపై ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది ఇష్యూని. ఇకపై ఇలాంటి ప్రైవేట్ ఆలయాల పట్ల ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవ్వనుందా?
ఖచ్చితంగా ఈ ఘటన కేవలం ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకే కాదు, చాలా ఒక మొత్తం సొసైటీ కూడా ఒక లెసన్ నేర్పించిందని అనుకోవాల్సిన నేపథ్యం. ఎందుకంటే మనం అనేక పాలసీలను తీసుకొస్తున్నాం, అలాగే సేఫ్ పిలిగ్రిమేజ్ పాలసీని కూడా తీసుకురావాల్సిన ఆవశ్యకతని ఈ ఘటన మరొకసారి వ్యక్తం చేసింది. మన రాష్ట్రంలో ఇటీవల కాలంలో ఇట్లాంటి ఘటనలు కొన్ని జరగడంతో మళ్ళీ సేమ్ ఘటన పునరావృతం కావడం, ఘటన జరిగిన ప్రతిసారి ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తామని చెప్పినప్పటికీ తిరిగి అవే ఘటనలు పునరావృతం అవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా కొంత ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొంటుంది. అయితే ఇది కేవలం ప్రైవేట్ టెంపుల్ అన్న విధంగా చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా, కానీ ప్రైవేట్ టెంపుల్ అయినా కూడా అక్కడ వచ్చే క్రౌడ్ మేనేజ్మెంట్కి సంబంధించి కావచ్చు, అక్కడ ఇట్లాంటి పెద్ద ఎత్తున ఇట్లాంటి సందర్భాలు జరిగేటప్పుడు ప్రభుత్వం అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దీనికి అనుమతి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో మరొకసారి ఇట్లాంటి పాలసీని మరొకసారి రూపొందించి వాళ్ళన్నింటినీ గట్టిగా సిస్టమైజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ప్రైవేట్ టెంపుల్స్ అయినప్పటికీ కూడా వాటి నిర్వహణ బాధ్యత వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు చూడలేని పక్షంలో వాళ్ళు చేతులెత్తేసే పరిస్థితి తలెత్తినప్పుడు ప్రభుత్వం వాటిని రెగ్యులేట్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి ఆ దిశగా చేయాల్సిన నిబంధనలు మరొకసారి చేయడం, ఇట్లాంటి టెంపుల్స్ ఏ ఉన్నాయో వాటన్నిటిని మ్యాపింగ్ చేసి అక్కడ ఎక్కడెక్కడ ఏ ఏ పర్వదినాల సందర్భంగా ఎంతమంది పబ్లిక్ వచ్చే అవకాశం ఉంటుంది, ఒకవేళ వస్తే వాళ్ళు దాన్ని అంచనా వేయడంతో పాటు అక్కడ మరొకసారి ఇట్లాంటి ఘటన జరగకుండా ఆ టెంపుల్లో ఆ వస్తువులు లేకపోతే వాళ్ళకి సూచించడం, ఆ వస్తువులు ఏర్పాటు చేస్తేనే ఆ కార్యక్రమాన్ని నిర్వహించండి, లేదంటే లేదని చెప్పే ప్రయత్నం చేయాల్సిన బాధ్యత స్థానిక అధికారుల మీద ఉంటుంది. ఎందుకంటే ఈ టెంపుల్లో చూస్తే కేవలం 3000 కెపాసిటీ ఉన్న టెంపుల్లో 25,000 మంది రావడం, ఎంట్రీ ఎగ్జిట్ లోపలికి ప్రవేశ ద్వారం అలాగే బయటకు వచ్చే మార్గం ఒకటే ఉండడం, అక్కడ నిర్మాణాలు ఇంకా పూర్తి కాకపోవడం, నిర్మాణ దశలోనే ఉండడం వల్ల రైలింగ్ ఒకవైపు కూలి ఇప్పుడు ఈ ఘటన చోటు చేసుకుంది. ఇట్లాంటి ఘటనలే తరచూ పునరావృతం అవుతుండడం పైన ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా తీసుకుంది. అందుకే ముఖ్యమంత్రి చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ దీనికి సంబంధించిన బాధ్యుల్ని ఖచ్చితంగా ప్రాసిక్యూట్ చేస్తామంటూ చెప్పిన నేపథ్యం మనకు కనిపించింది. వాళ్ళని వెంటనే కస్టడీలోకి తీసుకుంటామని చెప్పడం జరిగింది. తుఫాను నేపథ్యంలో ఒక్క ప్రాణం కూడా పోకుండా కాపాడడానికి మేము ఒకవైపు ప్రయత్నాలు చేస్తుంటే కొంతమంది ప్రైవేటు నిర్వాహకులు ఈ విధంగా చేసిన సంఘటనల వల్ల కొంతమంది అమాయకుల ప్రాణాలు కోల్పోవడం తనకు చాలా బాధ కలిగించిందంటూ ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలు కూడా ఈ కోణంలో చూడాల్సిన నేపథ్యం కనిపిస్తోంది. సో ప్రభుత్వం ఒక సేఫ్ పిలిగ్రిమేజ్ పాలసీని తీసుకురావాలన్న ఆలోచన ఉంది. ఆ మేరకు ఇప్పటికే ఉన్నతాధికారులకి కూడా ఆదేశాలు ఇచ్చింది. ఎక్కడెక్కడ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ టెంపుల్స్, కీలకమైన టెంపుల్స్ ఎక్కడ ఉన్నాయో చాలా టెంపుల్స్ ఉన్నాయి. చాలామంది ప్రైవేటు వాళ్ళు వాటిని ఏర్పాటు చేసి చాలా ప్రతిష్టాత్మకంగా కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సపోజ్ ఈ టెంపుల్నే తీసుకుంటే అక్కడ చాలా మంచి ఉద్దేశంతోనే ఈ టెంపుల్ని ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత అక్కడికి వచ్చే యాచకులకు కావచ్చు, లేకపోతే వాళ్ళందరికీ డబ్బులు ఇస్తూ, రేషన్ ఇస్తూ, బియ్యం సరఫరా చేస్తూ చేయడం వల్ల ఒక్కసారిగా దాని ప్రతిష్ట పెరిగింది. సో ఇట్లాంటి టెంపుల్స్ సంబంధించి చాలా జాగ్రత్తగా నిర్వహణ చేయాల్సిన అవసరాన్ని ప్రభుత్వం మరొకసారి గుర్తించింది. సో అట్లాంటి పాలసీని రూపొందించాలన్న విషయాన్ని నిర్ధారణకు వచ్చింది. దీనికి సంబంధించి బాధ్యులను శిక్షిస్తూనే, క్షతగాత్రుల్ని ఆదుకుంటూనే, బాధిత కుటుంబాలను ఆదుకుంటూనే మరొకసారి పునరావృతం కాకుండా ఉండాల్సిన ఆ నేపథ్యాన్ని ప్రభుత్వం సీరియస్గా పరిశీలిస్తోంది.
Yes.